హాయ్ అండి, అందరి భోజనాలు అయినాయా అండి? మేమైతే ఇంకా చేయలేదండి. పొద్దున్న మా వాళ్ళు అమ్మవారు మాలేసుకున్నారు, బాగోలేని హెల్త్ వేసుకోవచ్చు అన్నారు, అందుకే 11 రోజులు మాలేసుకొని చెప్పేసి అయితే వాళ్ళతో పాటు రమ్మంటే మేము వెళ్ళామండి. పోతురాజు స్వామి తాడంటారండి. తాడి అంటే పోతురాజు, తాటి చెట్టుకి పసుపు పూసి బొట్లు పెడతారు పోతురాజు అని. ఆ గ్రామ దేవతల తమ్ముడు అంటండి. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి జోరున వర్షం అండి. 2 గంటల సేపు దాకా తడుచుకుంటానే ఉండామండి. ఇక మా ఊళ్ళో సీతారామ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడి నుంచి తర్వాత ఇంకా పోతురాజు స్వామి గుడి ఇంకోటి ఉంది, అక్కడికి వెళ్ళామండి. తర్వాత ముత్తుపల్లమ్మ తల్లి, ఆ తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత వర్షం తగ్గిందండి. అక్కడ దండం పెట్టుకొని వచ్చామండి, పూజ చేసుకొని. అయితే ఆ తల్లి చాలా చక్కని తల్లి అండి, చాలా సత్యం గల తల్లి అండి. ఆ అమ్మవారు ముత్తుపల్లమ్మ తల్లి. మనం ఏమనుకున్న మనసులో మన కోరికలు నెరవేరుతాయి. అట్లాగే మా వారికి కిడ్నీలో స్టోన్ అయితే ఆ కిడ్నీలో స్టోన్ కూడా బయటికి, గాల్ బ్లాడర్ అంట, బయటకు వచ్చేసి అక్కడే 11 సైజు పెరిగిందండి. మాకు తెలియలేదు. మేము ఆ ముత్తుపల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాతే మరుసటి రోజు ఏదో కడుపులో ఏదో తేడాగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే 11 సైజు పెరిగిందండి. తర్వాత మైక్రోస్కోప్ అంటారు కదండి, అది దాని ద్వారా ఆపరేషన్ చేస్తారండి. చాలా అమ్మవారు సత్యంగల్ల తల్లి అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారికి కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పేసి 11 సైజు ఆడికి వెళ్ళిన తర్వాత ఆ తల్లి చూపించిందండి. మరుసటి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేయించేసాము. ఆ తల్లి చాలా చక్కని తల్లి, చల్లని తల్లి అండి అమ్మవారు ముత్తుపల్లమ్మ తల్లి. మీకు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను చూడండి. మా గ్రామ దేవత ముత్తుపల్లమ్మ తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి. మా పొలాల దగ్గర ఉంటుంది, పొలంలో ఉంది, వెలసింది అమ్మవారు. ఈ వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు ఇచ్చే ప్రతి లైకు నాకెంతో ఇంపార్టెంట్ అండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకెంతో ఇంపార్టెంట్ అండి. మీ భోజనాలు అయినాయి అండి? ఇంక మేమైతే ఇంకా చేయలేదు. పిల్లలేమో మా మనవడి దగ్గరికి వెళ్ళారండి. మా తోడుకోళ్ళు మనవడి దగ్గరికి వెళ్ళారు, ఆడుకోవడానికి వెళ్ళారు. అన్నం అంటే ఆమె దూరం పరిగెత్తుతారు పిల్లలు. పిలిచి పిల్లలు పెట్టాలి, అన్నం పెట్టాలి. మీ భోజనాలు అయినాయా అండి? మా భోజనాలు అయితే వంకాయ పులుసు, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి. అదండి. ఈ వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. అందరికీ కోటి కోటి నమస్కారాలండి.